ప్రతి ఉదయం నూతన వాత్సల్యం. New mercies every morning. యేసుక్రీస్తు ప్రశస్త నామములో అందరికీ వందనాలు. మనకి నూతన వాత్సల్యం ఏమిటి అంటే ఆ దేవదేవుని యొక్క వాగ్దానాలే. అనేకమైన వాగ్దానాల్ని ఈ నూతన వాత్సల్యం అనేటువంటి కార్యక్రమం ద్వారా మీతో పంచుకుంటూ ఉన్నాను. దేవునికే మహిమ కలుగును గాక.
Praise the Lord. మన ప్రభు యేసుక్రీస్తు ప్రశస్త నామములో అందరికీ వందనాలు. వాక్యం ధ్యానం చేస్తూ ఉండగా పరిశుద్ధాత్ముడు నాకు ఇచ్చిన ఒక తలంపు, మంచి ఆలోచన మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. టుడేస్ టాపిక్ is వచనము. బైబిల్ గ్రంథంలో వచనము అనే మాట అక్కడక్కడ వ్రాయబడింది. అయితే జనరల్గా వచనం అనే మాటకు మనకు తెలిసినటువంటి అర్థం ఏంటంటే, తెలుగు భాషలో వచనము అంటే అ సెంటెన్స్, వాక్యము లేక వచనాన్ని సెంటెన్స్ అని అంటాం. సో అది మనకు తెలిసినటువంటి మొట్టమొదటి అర్థం. రెండవదిగా తెలుగు గ్రామర్లో ఏకవచనం, బహువచనం అనేటువంటి ఆ గ్రామర్లో ఈ వచనం అనేటువంటి పదం వాడబడటం మనం చూస్తున్నాం. సో ఏకవచనము, బహువచనము, ద్వితీయ వచనం అట్లా. జనరల్గా మూడవది, పాటలు పాడేటప్పుడు పాటలు రాసేవాళ్ళు పాట రాసేటప్పుడు పల్లవి, వచనాలు అని రాస్తారు. సో మొట్టమొదటి ఫస్ట్ ఉండేది పల్లవి, నెక్స్ట్ ఉండేది వచనం, వచనాలు. పాడేవాళ్ళు కూడా పల్లవి పాడతారు, వచనం పాడతారు. వచనం అనగానే పాడేవాళ్ళకి అర్థమైపోతుంది అది పాటలో ఒక భాగమని. నాలుగవదిగా మనకి బిబ్లికల్గా క్రైస్తవులంగా మనకు తెలిసినటువంటి మాట బైబిల్లో ఉన్నటువంటి వచనాలు. ఒక్కొక్క బుక్లో ఒక్కొక్క చాప్టర్, ఆ చాప్టర్ కింద వచనాలు ఉంటాయి. సో అలా చెప్పడం ద్వారా మనం ఈజీగా వచనాలు తీయగలుగుతాం, చక్కగా చదవగలుగుతాం, అర్థం చేసుకోగలుగుతాం. సో ఇట్లా నాలుగు రకాలుగా వచనం అనేటువంటి మాటను మనం అర్థం చేసుకోవటానికి వీలుకరంగా ఉంటుంది. నేను ఈ సమయంలో బిబ్లికల్ పాయింట్ ఆఫ్ వ్యూ అంటే బైబిల్లో చెప్పబడినటువంటి కొన్ని సత్యాలు వచనము అనేటువంటి సబ్జెక్ట్ మీద మీకు నేను తెలియచేయాలని ఆశపడుతూ ఉన్నాను. వచనం అనగానే అది దేవుని నోట నుండి వచ్చేటువంటి మాట. అది ప్రభువే చెప్పాడు, దేవాది దేవుడైన యెహోవా చెప్పిన మాట. యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం పదవ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా గమనించండి దయచేసి. వర్షమును హిమమును ఆకాశము నుండి వచ్చి అక్కడికి ఎలాగూ మరలక భూమిని తడిపి విత్తువానికి విత్తనమును భుజించువానికి ఆహారమును కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లు చేయును, అలాగే నా నోట నుండి వచ్చు వచనమును ఉండును.
నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును, నేను పంపిన కార్యమును సఫలము చేయును. దేవునికి స్తోత్రం. Praise God. దేవుని మాట గురించి దేవుడే ఇక్కడ చక్కటి అర్థాన్ని మనకు తెలియచేస్తున్నాడు, వివరణ ప్రభు ఇస్తున్నాడు. ఆయన మాటను వర్షంతో పోలుస్తూ, వర్షం దేవుడిచ్చేటువంటి ఒక వరం. ఎందుకు వస్తుంది వర్షం అనంటే, వర్షం క్రింద పడి ఊరకే పోదట. వర్షం పడినప్పుడు వర్షము ద్వారా జరిగే లాభాలు ఏంటో చక్కగా ఇక్కడ మాట్లాడుతున్నాడు. భూమిని తడుపుతుంది, విత్తువానికి విత్తనమును, భుజించువానికి ఆహారము కలుగుటకై అది చిగిర్చి వర్ధిల్లునట్లుగా పంటం చేస్తుంది. అద్భుతం కదా. సో వర్షం ద్వారా నాలుగు లాభాలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఒకటి, భూమిని తడుపుతుంది. రెండవది, విత్తువానికి విత్తనము ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. భుజించువానికి ఆహారము కలుగునట్లుగా ఉపయోగపడుతుంది వర్షం. ఆ తర్వాత ఆ పంట వేసినప్పుడు ఒక మొక్క అది చిగుర్చునట్లుగా సహాయపడుతుంది అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. అలాగే నా నోట నుండి వచ్చు వచనము ఉండును అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా నోట నుండి ఏదైనా మాట బయటికి వస్తే అది వృధాగా పోదు, అది నిష్ఫలముగా నా యొద్దకు తిరిగి రాదు అని దేవుడు మాట్లాడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. అది నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. Praise God. వాక్కు దేవుడు పంపించాడంటే, వచనాన్ని దేవుడి లోకానికి నీకు నాకు ఇచ్చాడంటే వృధాగా తిరిగి రాదు, నాకు అనుకూలమైంది నీ జీవితంలో అది నెరవేరుస్తుంది. ఈ ప్రపంచంలో ఆ వాక్కు నెరవేరుస్తుంది. అద్భుతం కదండి. దేవుని నోట నుండి వచ్చిన వాక్కు వచనం ప్రపంచాలనే నిర్మించింది. ఆయన నోట నుండి వచ్చిన వాక్కు ద్వారా దేవుడు భూమిని సృష్టించాడు, ఆకాశాన్ని సృష్టించాడు. భూమి మీద మనము చూసే ప్రతి ఒక్కటి కూడా ఆయన నోట నుండి వచ్చిన మాట, వాక్కు, వచనం యొక్క ఫలితం, ఫలం. అలాగే మన జీవితాల్లో కూడా దేవుని వాక్కు మన దగ్గరకు వచ్చిందంటే సింప్లీ మీన్స్ దేవును ఆశించింది, అనుకున్నది మన జీవితాల్లో జరుగుతుందట. హల్లెలూయా. అది నిష్ఫలముగా తిరిగి రాదు అని ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు కదా. అది నాకు అనుకూలమైన దానిని నెరవేర్చును. When God sent forth his word, it fulfills what God wants.
What is right in God's sight. Wonderful. ఇంకొక మాట అంటున్నాడు, నేను పంపిన కార్యం అది సఫలం చేస్తుంది. Why God sent his word? Okay, it fulfills the purpose of sending that word. ఆ వాక్యమును పంపించుట ద్వారా ఆయన యొక్క చిత్తాన్ని, కార్యాన్ని ఆ వాక్కు నెరవేరుస్తుంది, ఆ వచనం నెరవేరుస్తుంది. What a great example and explanation it is. ఇట్లా మనం చదువుకుంటూ వెళితే అక్కడ చాలా ఆశీర్వాదాలు ఉన్నాయి. మేబీ మీ టైం ఉంటే చదవండి. యాభై ఐదవ అధ్యాయం యెషయా గ్రంథం. నా సబ్జెక్ట్ డివియేట్ కాకుండా నేను ట్రై చేస్తాను. బైబిల్ గ్రంథంలో నుండి ఏడు విషయాలు ఈ వచనాన్ని గురించి ఈరోజు ధ్యానం చేస్తే వచ్చిన కొన్ని తలంపుల్ని నేను మీతో కూడా పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఫస్ట్ వన్, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం మూడవ వచనాన్ని చదువుతున్నాను. వచనమెత్తి ఏలాగు ప్రవచింపుము, వచనమెత్తి ఏలాగు ప్రవచింపుము. అన్యజనులకు దేవుని ప్రజలు వాళ్ళ కబంధ హస్తాల్లో బందీలైపోయి ఇశ్రాయేలు జనాంగం అణచివేయబడుచు అవహేళన పాలు చేయబడుతున్నటువంటి సమయాల్లో దేవుడు అ వర్డ్ ఆఫ్ రెస్టరేషన్ ఇక్కడ వచనమెత్తి వాళ్ళతో ఈ విధంగా మాట్లాడు అని దేవుడు ఇక్కడ మాట్లాడటాన్ని మనం చూస్తూ ఉన్నాం. మీరు ఎంతో హింసించబడ్డారు, అణగద్రొక్కబడ్డారు, అవనం అవమానం పాలైపోయారు. అయితే ప్రవక్తను పిలిచి అంటున్నాడు, నేను చెప్పే ఈ వచనము ఎత్తి శత్రువులతో మాట్లాడు, ఇశ్రాయేలీయులకు కూడా తెలియచేయి. A word of restoration. ఇది రెండు రకాల శత్రువులకు ఒక హెచ్చరికలాగా, దేవుని ప్రజలకు గొప్ప వాగ్దానాన్ని ఇచ్చేదిగా ఉంటుంది. నేను చదువుతూ వెళుతుంటే ముప్పై ఆరవ అధ్యాయంలోనే వచనమెత్తి నా ప్రజలకు ఇలా చెప్పు అని అని అంటూ దేవుడు ఏమంటున్నాడంటే, తొమ్మిదవ వచనం ముప్పై ఆరు తొమ్మిది యెహెజ్కేలు గ్రంథం, నేను మీ పక్షమున ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను మీ పక్షాన ఉన్నాను. ఈ వచనం చెప్పు నా ప్రజలకి. నేను మీ తట్టు తిరుగుగా మీరు దున్నబడి విత్తబడుదురు. నేను మీ మీద మానవ జాతిననగా ఇశ్రాయేలందరినీ విస్తరింపచేసేదను. నా పట్టణములకు నివాసులు వత్తురు, పాడైపోయిన పట్టణములు మరల కట్టబడును. మీ మీద మనుష్యులను పశువులను విస్తరింపచేసేదను.
అవి విస్తరించి అభివృద్ధి నొందును. పూర్వమున్నట్టు మిమ్మును నివాస స్థలములుగా చేసి మునుపటి కంటే అధికమైన మేలు మీకు కలుగ చేసేదను. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలిసికొందురు. ఇది దేవుని యొక్క అద్భుతమైన వాగ్దానం. మానవ జాతిననగా నా జనులకు ఇశ్రాయేలీలను నేను మీలో సంచారము చేయించెదను, వారు నిన్ను స్వతంత్రించుకొందురు. మీరిక మీదట వారిని పుత్రహీనులుగా చేయక వారికి స్వాస్థ్యమగుదురు. వచనమెత్తి మాట్లాడు ప్రవక్త, నా ప్రజలను ఉద్దేశించి, ఇశ్రాయేలును అణగదొరుకుతున్న శత్రువులను ఉద్దేశించి మాట్లాడు. నేను వారి పక్షముగా ఉండబోతున్నాను. What a great word it is. వచనం, వచనం ఎత్తి మాట్లాడు. ప్రవచనం, వచనం, ప్రవచనంలో ఉంది ఆ మాట. హల్లెలూయా. ప్రవచనం అంటే దేవుని నోట్లో నుంచి భవిష్యత్తులో జరగబోయే వచనం అన్నమాట. రెండవ మాట మనం చూడగలిగినట్లయితే లూకా సువార్త ఒకటవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనాన్ని మనం చదివినట్లయితే అక్కడ బ్యూటిఫుల్గా మరియమ్మ గారు మాట్లాడుతున్నాడు. చూడండి దయచేసి ఇరవై తొమ్మిదవ వచనం చదువుతున్నాను. ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండెను. దేవదూత మరియమ్మ గారి దగ్గరకు వచ్చి, దయాప్రాప్తురాలా, నీకు శుభం, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పగానే ఆ మాటని మరియమ్మ గారు ఎలా తీసుకుందంటే ఇది శుభవచనం అని తీసుకుంటుంది. దేవుడు నాకు శుభవచనాన్ని అందించాడు, నాకు శుభం కలగబోతుందంట, దేవుడు నీకు తోడై ఉన్నాడు, దయాప్రాప్తురాలనే మాటని ఏమంటుంది, నాకు శుభం పలికాడు నా దేవుడు. ఈ శుభవచనము ఏమిటో అద్భుతం కదా. ఆ శుభవచనమే దేవాది దేవుడు మానవ అవతారిగా మరియమ్మ గర్భములో గర్భము దాల్చి ఈ లోకములో పుట్టడం అన్నమాట. మానవునిగా రూపు ధరించుకుని లోకంలో పుట్టడం, అది శుభవార్త. మరియమ్మ గారు అమ్మ దయాప్రాప్తురాలా నీకు శుభం అనగానే what a great understanding కదా. ఆధ్యాత్మిక అర్థాలు ఆత్మీయులకే అర్థమవుతాయండి. ఆధ్యాత్మికంగా అర్థం చేసుకోవటం ఆత్మీయులకే సాధ్యం. మరియమ్మ కన్యక, ఇది శుభవచనం అని చెప్పటాన్ని మనం చూస్తున్నాం. ఓకే, మూడో విషయానికి వెళదాం. లూకా సువార్తలోని ఒకటవ అధ్యాయంలోనే మరియమ్మ గారు ఆ జెకర్యా ఇంటికి వచ్చినప్పుడు పలికినటువంటి మాటలు మనం చూద్దాం. నలభై ఒకటవ వచనం చదువుతున్నాను, లేకుంటే నలభై నుంచి. జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెతుకు వందనము చేశాను. ఎలిజబెతు మరియ యొక్క వందన వచనము వినగానే ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ఆమె గర్భములో శిశువు గంతులు వేసెను. ఏ వచనం ఇది? వందన వచనం, గ్రీటింగ్స్ అన్నమాట.
వందనాలు చెప్పుకోండి అని బైబిల్ చాలా చక్కగా తెలియచేస్తూ ఉంది. వందనాలు చెప్పుకోండి, గ్రీట్ ఈచ్ అదర్. వచనం, వందన వచనం అనే మాట అక్కడ వాడబడింది. వందన వచనం. ప్రియులారా, మన జీవితాల్లో కూడా వందనాలు చెప్పుకోవాలి, శుభములు చెప్పుకోవాలి, అలాగే గ్రీటింగ్స్ మనం చెప్పుకోవాలి. ఇంకో మాటలో చెప్పాలంటే విషింగ్ అనమాట. వందనాలు బ్రదర్ అనేది క్రిస్టియన్ టర్మినాలజీ. అఫ్ కోర్స్ లోకపరంగా మనం వందనాలని వాడము, కానీ నమస్కారం కదా అని వాడతాం. డిఫరెంట్ కుల మతాల్లో డిఫరెంట్గా వాడతారనుకోండి. ఏది ఏమైనా మరియమ్మ గారు వెళ్ళి వందనాలమ్మా అని చెప్పగానే ఎలిజబెత్ గారు అంటుంది, అమ్మ నీ నోట్లో నుంచి వందన వచనం నేను వినగానే నా గర్భములో ఉన్న శిశువు గంతులు వేసెను. What a great thing it is. Zechariah ఎలిజబెత్లకు కదా వృద్ధాప్యంలో గర్భం తెరవబడింది. మరియమ్మ గారు వచ్చి వందనాలు చెప్పగానేనంట లోపల ఉన్న యోహాను ఇంకా పుట్టలేదు, అప్పటికి ఆరు నెలలు, గంతులు వేశాడంట మరియమ్మ గారి శుభవచనం వినగానే. అఫ్ కోర్స్ అది నేను డీటెయిల్గా చెప్పాలంటే ఇంకొక డిఫరెంట్ అర్థం వస్తుంది. బట్ వచనం, ఏం వచనం? వందన వచనం. మన నోట్లో నుంచి కూడా ప్రియులారా వందన వచనాలు రావాలి. వందన వచనాలు రా గుర్తుపెట్టుకోండి దయచేసి. అంటే కొన్నిసార్లు మనం ఇతరులను చూస్తాం, గ్రీట్ చేయం, వందనాలని చెప్పం. కొన్నిసార్లు వాళ్ళు చెప్తే దాన్ని మనం రిసీవ్ చేసుకోవటం. ప్రైజ్ the lord, వందనాలు అనే మాటలు ఎందుకు వాడబడతాయి అంటే మనం కలుసుకోగానే విష్ చేసుకోవటానికి. నమస్కారం తెలుగులో చెప్పుకుంటాం కదా, అలాగే స్పిరిచువల్గా వందనాలు. We have to, that's a blessed life. అలా చెప్పుకోవటం ద్వారా దీవెన ఉంది, ఆశీర్వాదం ఉంది, ఐక్యత ఉంది, సమాధానం ఉంది. గుర్తుపెట్టుకోండి దయచేసి, ఆశీర్వాదం. ఆ తర్వాత నాలుగవదిగా మనం చూసినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను. రోమన్స్ ఫోర్ ఎయిట్, దయచేసి గమనించండి. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ధన్యవచనము సున్నతి గలవారిని గురించి చెప్పబడిందా? ఈ ధన్యవచనం, ఓకే. నాలుగవది ధన్యవచనం, ధన్యతనిచ్చే వచనం. ఏంటి ముందు చెప్పిన మాట? ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపములకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడినవాడు ధన్యుడు. అది ధన్యవచనం. దేవుడు నేను నిన్ను పవిత్రపరిచాను, నీ పాపాలు కడిగేశాను, నిన్ను నేను శుద్ధి చేశాను అని చెప్పడం ధన్యత. దాన్ని బైబిల్ ఎంత చక్కగా చెప్తుందంటే ధన్యవచనం. బ్రదర్, you are saved, లేకపోతే నేను రక్షించబడ్డాను, నా పాపాలు కడగబడ్డాయి, నేను దేవుడు నన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నాను, నన్ను రక్షించుకున్నాను నేను చెప్పటం, అది ధన్యతతో కూడినటువంటి వచనం అట. వచనం, ధన్యవచనం.
ఎస్, స్పిరిచువల్ లాంగ్వేజ్ బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇట్లా మాట్లాడటం మనం నేర్చుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుందో. ధన్యవచనం నేను దేవుని దగ్గర నుంచి పొందుకున్నాను, నా కుమారుడని పాపములు క్షమించబడి ఉన్నవని ఒక పక్షవాయువు గలవానితో చెప్పాడు. అది ధన్యవచనం, ధన్యులనుగా ధన్యతలోనికి తీసుకుని వెళ్ళేటువంటి వచనం ప్రియులు, అద్భుతం. ఆ తర్వాత ఐదవదిగా మనం చూసినట్లయితే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. ఎఫీషియన్స్ ఫైవ్ ఫోర్, కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగదు. బ్యూటిఫుల్ కదా. ఐదవదిగా బైబిల్ ఏం చెప్తుందంటే ప్రతి ఒక్కరూ కృతజ్ఞతా వచనం మాట్లాడాలి. కృతజ్ఞతా వచనం అంటే అర్థం ఏంటంటే, మేము క్షేమంగా ఉన్నాం, దేవుడు మాకు మేలు చేశాడు, దేవుడు మాకు ఆరోగ్యాన్ని ఇచ్చాడు, దేవుడు మమ్మల్ని దీవించాడు, దేవుడు మమ్మల్ని ఆశీర్వదించాడు, మేము ఉన్నతమైన స్థితిలో ఉన్నాం, మేము దీవించబడ్డాం, దేవుని కృపలో మేము ఉన్నాం, ప్రభు మమ్మల్ని కాపాడాడు. ఇవన్నీ కృతజ్ఞత మాటలు. మాకేముంది, మాకేం జరగలేదు, దేవుడు మాకేం చేశాడు, వాళ్ళలాగా మాకు లేదు కదా. ఇది కృతజ్ఞత లేని మాటలు. ఎల్లప్పుడూ మనిషి కృతజ్ఞత భావం కావాలి. దేవుడు ఎవరు అనేది ప్రతి ఒక్కరూ గమనించి సృష్టికర్త అయిన దేవునికి దేవా నీకు కృతజ్ఞతలని చెప్పాలి. మనసాక్షి ఉన్న ప్రతి మనిషి జనరల్గా ఆలోచించండి. గాలి దేవుని యొక్క వరం, ఎండ దేవుని వరం, వర్షం దేవుని వరం. ఉచితంగా అందరికీ సమానంగా పంచిపెడుతున్నాడు ఆయనే దేవుడు. ఆ దేవుని పట్ల ఏం కావాలి మనకి? కృతజ్ఞత భావం కావాలి. ఎల్లప్పుడూ కృతజ్ఞత వచనం చెప్పాలి. అసలు ప్రైజ్ the lord అనేది కూడా కృతజ్ఞత వచనమే. వందనాలు అనేది కృతజ్ఞత వచనం. తోటి వారితో మనం మాట్లాడేటప్పుడు కూడా ఏం చేశారు మీకు, మాకేం జరిగింది, మాకేమైనా జరిగిందా, ఎప్పుడు కంప్లైంట్స్, తిట్టుకోటాలు. అదేంటి లైఫ్? తోటి వారిని చూసినప్పుడు వాళ్ళు మేలు చేస్తేనే వందనాలు చెప్ప, కృతజ్ఞత కలిగి ఉండాలా మనం? సరే, చాలామంది మేలు పొందుకుంటారు కానీ తిరిగి కృతజ్ఞత భావం ఉండదు, కృతజ్ఞత మాటలు ఉండవు. ప్రతి ఒక్కరి నోట దేవుడు కోరుకునేది ఒకటే, కృతజ్ఞత వచనమే మాట్లాడండి. కృతజ్ఞత వచనం లేకపోతే ఏం మాటలు వస్తాయంటే మన నోట ఇక్కడ చక్కగా తెలియచేస్తా ఉన్నాడు. బ్యూటిఫుల్ బైబిల్ వర్సెస్. బూతులు వస్తాయి, పోకిరి మాటలు వస్తాయి, సరసోక్తులు వస్తాయి.
ఇవన్నీ కూడా విశ్వాసులకు తగవు. అసలు మనుషులకి ఇవి తగవు. బూతులు, సరసోక్తులు, ఆ తర్వాత పోకిరి మాటలు ఎందుకండి? కృతజ్ఞత లేనోళ్ళు మాట్లాడే మాటలు అన్నమాట ఇవన్నీ కూడా. అవి మన నోట రాకూడదు. ఆమెన్. కృతజ్ఞత వచనమే మాట్లాడాలి. ఆరవదిగా ఫస్ట్ కొరింథియన్స్ టెన్ సిక్స్టీన్ ఒకసారి మనం చదివినట్లయితే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పదహారవ వచనం చదువుతున్నాను. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే గదా. యేసుక్రీస్తు వారు మనకి మన తన రక్తాన్ని మన కొరకు చిందించినటువంటి దేవుడు ద్రాక్షారసమును లేకుంటే క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి రసం, ఆ కాలంలో ద్రాక్షారసం తాగేవాళ్ళు కనుక ఆ ద్రాక్షారసాన్ని ఇచ్చాడు. ఆ క్రీస్తు రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో మనం పాలు పంపులు పొందుట ఏమంటున్నాడంటే అది దీవించు ఆశీర్వచనపు పాత్ర. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దీవించు ఆశీర్వచనపు పాత్ర, అది ప్రభు ఇచ్చాడు మనకు ఆ పాత్రను, మనుషులు ఇవ్వలేరు. అది దీవించే ఆశీర్వచనపు పాత్ర. అలా పాలు పంపులు పొందొచ్చును. ప్రభు బలలో పాలు పంపులు పొందేటువంటి వారు క్రీస్తు రక్తంలో కడగబడ్డవారు, క్రీస్తు రక్తము సాదృశ్యంగా ఉన్నటువంటి పాత్రలో పాలు పంపులు పొందేవారు దీవించబడతారు. అది దీవించు ఆశీర్వచనపు పాత్ర. బ్యూటిఫుల్ కదండి. ఆ పాత్రలో పాలు పంపులు పొందటం మనకు దీవెన, ఆశీర్వాదం. ఫైనల్గా ఒక హెచ్చరిక మాట మాట్లాడటాన్ని మనం చూస్తున్నాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదహార వచనాన్ని చదువుకుందాం. యెహెజ్కేలు గ్రంథం ముప్పై రెండవ అధ్యాయం పదహార వచనములో ఇది ఒక హెచ్చరిక వచనంగా మనం చూస్తూ ఉన్నాం. ముప్పై రెండు పదహార వచనం చదువుతున్నాం. ఇది అంగలార్పు వచనం, వారు ఎత్తి దానిని పాడుదురు, అన్యజనుల కుమార్తెలు దాన్ని ఎత్తి పాడుదురు. ఐగుప్తును గుర్చి అందులోని సమూహమును గుర్చి ఆ వచనమెత్తి వారు పాడుదురు. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఐగుప్తు దేశం దేవుని ప్రజలను హింసించినప్పుడు ఐగుప్తును గుర్చి అంగలార్పు వచనం పాడు అని అంటాడు. దానికి కలగబోయే శిక్షను ఉద్దేశించినటువంటి భవిష్యత్తులో ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ జరగబోతూ ఉన్నాయి. Of course it's futurized verse, ఇది వచనం. ఐగుప్తును గుర్చి అంగలార్పు వచనం మీరు పాడాలి అని అంటాడు.
దానిని ఎత్తి పాడుదురు. అన్యజనుల కుమార్తెలు దానిని ఎత్తి పాడతారు. అంగలార్పు, దుఃఖం, వేదన. కారణం ఏంటి? ప్రజలను హింసించటం. ప్రజలను హింసించుట క్షేమం కాదు కదండి. ఎవరు ఎవరిని హింసించొద్దండి. ఎవ్వరు ఎవరిని హింసించకూడదు, గుర్తుపెట్టుకోవాలి దయచేసి. అది దేవుని చిత్తం కానే కాదు. అలా ఒకవేళ హింసిస్తే అంగలార్పు వచనం దేవుని యొద్ద నుంచి వినాల్సి వస్తుంది. ఆ హెచ్చరిక చేయి ఐగుప్తు దేశానికి అంటాడు. ప్రియమైన దేవుని ప్రజలారా, ఒక్కొక్క మాట మనం ధ్యానం చేస్తే లోతైన అర్థాలు తెలుసుకోవచ్చు. గని లాంటిది బైబిల్ గ్రంథం. I enjoy meditating. ప్రతిరోజు కొన్ని కొన్ని సందేశాలు, నాకు ఒక్కటి ప్రభు పరిశుద్ధాత్ముడు ఇచ్చిన తలాంపులు తలంపులతో ఎన్నో మెసేజెస్ నేను సిద్ధపరుస్తూ ఉంటాను. ముందు నేను నేర్చుకొని రాసుకొని అందించాలనే ఆశ, తపన. ఈ వచనం గురించి this is first message for me. దేవుడిచ్చాడు, ఆయనకే మహిమ కలుగునుగాక. ఇవి మీకు అందరికీ కూడా ఆశీర్వాదకరంగా ఉంటుందని, సేవకులకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని నేను నమ్ముతున్నాను.